రాష్ట్రంలో నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లను సద్వినియోగం చేసుకునేలా ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. సొంతింటికి సహకరించాలని ప్రజాపాలనలో లబ్ధిదారులు పెట్టుకున్న దరఖాస్తులను పరిశీలించిన సర్కార్ వారిని మూడు విభాగాలుగా విభజించింది. అందులో కొందరికి ఆ ఇళ్లు అందించేలా ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. గత ప్రభుత్వం నిర్మించి కేటాయించని రెండు పడక గదుల ఇళ్లను ఇందిరమ్మ ఇళ్ల పథకంలో భాగంగా ఎల్ టూ జాబితాలోని వారికిచ్చేలా ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. ప్రభుత్వం నిర్వహించిన ప్రజాపాలనలో వచ్చిన దరఖాస్తులపై ఇందిరమ్మ ఇళ్ల యాప్ ద్వారా సర్వే నిర్వహించారు. ఇటీవల నిర్వహించిన ఇంటింటి కులగణన సర్వేతో ఆ సర్వేను సరిపోల్చుకుని ఇందిరమ్మ ఇళ్ల జాబితాను L one, L two, L త్రీగా విభజించింది. ఎల్ వన్లో సొంత స్థలం ఉన్న ఇరవై ఒకటి పాయింట్ తొమ్మిది మూడు లక్షల మందిని చేర్చారు. వారికి ఇళ్లు కట్టుకునేందుకు విడతల వారీగా ఐదు లక్షల చొప్పున ప్రభుత్వం సాయం అందించనుంది. ఎల్ టూలో సొంత స్థలాలు లేనివారు పంతొమ్మిది పాయింట్ తొమ్మిది ఆరు లక్షల మంది ఉన్నట్లు గుర్తించారు. వారికి రాబోయే ఆర్థిక సంవత్సరంలో స్థలం, ఇంటి నిర్మాణానికి కావలసిన ఐదు లక్షల చొప్పున ఇవ్వనుంది. అయితే వారిలో కొందరికి మిగిలిపోయిన రెండు పడక గదుల ఇళ్లను కేటాయించాలని భావిస్తోంది. ఎల్ త్రీలో ఇల్లు ఉండి దరఖాస్తు చేసుకున్న వారున్నారని పేర్కొన్నారు. గత ప్రభుత్వం పదేళ్లలో రెండు పాయింట్ మూడు ఆరు లక్షల రెండు పడక గదుల ఇళ్లు మంజూరు చేసింది. అందులో ఒకటి పాయింట్ ఐదు ఎనిమిది లక్షల ఇళ్లను పూర్తి చేయగా వాటిలో ఒకటి పాయింట్ మూడు ఆరు లక్షలనే పంపిణీ చేసింది. మిగతావి అలానే ఉండిపోయాయి. మరికొన్ని నిర్మాణ దశల్లో ఉన్నాయి. వాటిని పూర్తి చేయటానికి గుత్తేదారులతో హౌసింగ్ బోర్డు సంప్రదింపులు చేస్తోంది. అయితే చాలా మంది గుత్తేదారులు బిల్లులు రాకపోవడంతో మధ్యలోనే పనులు ఆపేశారు. వారు మళ్లీ ముందుకొస్తే ఇసుకతో పాటు ఇతర రాయితీలిచ్చి నిర్మాణాలు పూర్తి చేయించాలని ప్రభుత్వం భావిస్తోంది. ఎల్ టూలో పెద్ద ఎత్తున దరఖాస్తుదారులుండటంతో ఆ ఇళ్లను కేటాయిస్తే కొంతమేర ఆర్థిక భారం తగ్గే అవకాశం ఉందని భావిస్తోంది. ఇందులో భాగంగా నియోజకవర్గాల వారీగా మధ్యలో ఆగిన పూర్తయిన ఇళ్ల సమాచారాన్ని సేకరించింది. అక్కడక్కడ రెండు పడక గదుల ఇళ్లకు లబ్ధిదారుల పేర్లు ప్రకటించినా వారికి కేటాయింపులు చేయలేదు. ఈ నేపథ్యంలో మరోసారి క్షేత్రస్థాయిలో విచారణ చేసి అర్హులైతే కేటాయించి మిగతా ఇళ్లను ఎల్ టూ జాబితాలోని వారికి ఇవ్వనున్నారు. స్థలం ఐదు లక్షలు తీసుకోవటం కంటే నిర్మాణం పూర్తయిన ఇంటిని వెంటనే దక్కించుకోవటమే మేలని భావిస్తున్న దరఖాస్తుదారులు వాటిని తమకే కేటాయించాలని రాజకీయ నేతలపై ఒత్తిడి తెస్తున్నారు. ప్రభుత్వం మాత్రం గ్రామసభలు ఏర్పాటు చేసి నిబంధనల ప్రకారమే లబ్ధిదారులను ప్రకటిస్తామని అంటోంది.